నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తిక్. సో న్యూస్ పేపర్స్ ఇవాళ చూద్దాం. వాస్తవంగా పేపర్ కథనాలు, దాని వెనకాల ఉన్న వాస్తవాన్ని చర్చించే ప్రయత్నం చేద్దాం. మనం చూస్తున్నాం ఇప్పుడేం చెయ్యాలి అంటూ ఆంధ్రజ్యోతి పేపర్ని మొదటిగా చూస్తున్నాం. ఇప్పుడేం చెయ్యాలని చెప్పేసి నిన్న మీ అందరికీ తెలుసు, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి జగన్ గారు పరామర్శించిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారు అనారోగ్యానికి గురయ్యారు. తర్వాత ఆయన ఈ మధ్యన సర్జరీ చేయించుకున్నారు యశోద ఆసుపత్రిలో. ఆయన ఇప్పుడు రెస్ట్ మోడ్లో ఉన్నారు. కాబట్టి ఆయన్ని పరామర్శించే ప్రయత్నం నిన్న జగన్ గారు చేశారు. సో సహజంగానే ఇద్దరు రాజకీయ నాయకులు కలిసిన తర్వాత సహజంగా మంచి చెడులతో పాటు ఖచ్చితంగా రాజకీయ చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, రాజకీయ చర్చకు వస్తాయి. సో నిన్న కేసీఆర్ గారితో నలభై ఐదు నిమిషాలు జగన్ గారు గడపడం జరిగింది. వాస్తవానికి మనం కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి గారు పరామర్శించారు, చంద్రబాబు గారు పరామర్శించారు. దాన్ని రాజకీయ కోణంలో చూడలేదు, ఎందుకంటే ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడే వాళ్ళు స్పందించారు, పరామర్శించారు. కానీ హాస్పిటల్లో ఉన్నప్పుడు జగన్ గారి నుంచి ఎలాంటి పరామర్శ రాలేదు. ఇవాళ ఇవాళ పరామర్శించారు. కానీ ఈ దీన్ని రాజకీయ కోణంలో ఎందుకు చూడాల్సి వస్తుంది అంటే ఇదిగో ఈ వార్త కారణం దానికి. కాంగ్రెస్లోకి షర్మిల, వాస్తవంగా ఈ వార్త పక్కన ఈ వార్త ఉంది, కాంగ్రెస్లోకి షర్మిల. సో నిన్న మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. అధికారికంగా నిన్న షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాబట్టి ఈ వార్తకి ఈ వార్తకి లింక్ ఉంది. ఈ రెండు వార్తలకి లింక్ పెట్టి చూసినప్పుడు ఖచ్చితంగా రాజకీయ కోణం ఈ భేటీలో ఉంది అన్నటువంటిది మనకు అర్థమవుతున్న విషయం. వాస్తవానికి మీ అందరికీ తెలుసు, జగన్ గారు ఆస్తులన్నీ ఒకటి హైదరాబాద్లోను, రెండు బెంగళూరులోను, మూడు వైజాగ్లోనూ ఉన్నాయి. సో మీకు బెంగళూరులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, హైదరాబాద్లో కాంగ్రెస్ అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో వాళ్ళిద్దరి మధ్య వివాదం కూడా మొదటి వివాదం ఆస్తులే, తర్వాత రాజకీయ వివాదం. మొదటి ఆస్తుల వివాదం వాళ్ళ మధ్య ఉంది. కాబట్టి ఈ టైంలో కేసీఆర్ గారు సలహా తీసుకోవడానికే, సూచనలు తీసుకోవడానికే, లేదు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఆల్రెడీ కేసీఆర్ గారు ఓడిపోయి ఉన్నారు కాబట్టి కేసీఆర్ గారు ఓటమి నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠాలు తెలుసుకోవడానికా, లేదు అంటే షర్మిల గారి విషయాన్ని మెయిన్ పేపర్లో లీడ్ లేకుండా చేయటానికే అన్నటువంటిది అర్థం కాని విషయం. కానీ సమ్ పాలిటిక్స్ are there. ఏదైనా ఒక రాజకీయ ఉద్దేశంతోనే ఆయన నిన్న నిన్ననే ప్రోగ్రాం పెట్టుకోవడంలో ఉన్నటువంటి కారణం ఏదైనా ఒక రాజకీయ ఉద్దేశం ఉంది అనేటువంటిది అందరూ అనుకుంటున్నటువంటి మాట. ఇది మరి చూడాల్సి ఉంది, ఏం రాజకీయాలు చర్చించారు ఏంటి అనేది. ఎందుకంటే నలభై ఐదు నిమిషాల టైము షర్మిల గారు పెళ్లి కార్డు ఇవ్వడానికి వస్తే షర్మిల గారు అంటే సొంత చెల్లికి కూడా అంత టైం కేటాయించలేదు. మరి కేసీఆర్ గారితో నలభై ఐదు నిమిషాలు గడిపారు కాబట్టి ఇది ఖచ్చితంగా రాజకీయ ఉద్దేశాలు, రాజకీయ చర్చలు వచ్చి ఉంటాయి వాళ్ళ మధ్య అని చెప్పేసి మనం అనుకోవాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది. మరి చూడాలి ఏం చర్చించారో ఏంటో, మరి ఆ రహస్యాలు ఏంటో మనకు చెప్పరు కదా, వాళ్ళిద్దరూ చెప్పేవాళ్ళు కాదు, మీడియా ముందుకు వచ్చేవాళ్ళు కాదు. సో మనం ఈనాడు పేపర్ చూస్తున్నాం. ఈనాడు పేపర్లో చెరువుల్ని చెరిపేస్తున్నారు.
ఇది మెయిన్ హెడ్డింగ్గా కనపడతా ఉంది, చెరువులను చెరిపేస్తున్నారు. ఇది యాక్చువల్గా ఏపీ గురించి రాసినటువంటి మాట. వాన పడితే మన ఏపీ నగరాలన్నీ చెరువుల్లో తలపిస్తున్నాయి, దానికి కారణం చెరువులను ఆక్రమించేసుకోవడం అని చెప్పేసి ఈ పేపర్ కథనం సారాంశం. ఇది వాస్తవానికి ఏపీకి సంబంధించినటువంటి విషయమే కాదు. నాకు బాధ అనిపించే విషయం ఏంటంటే ఈ దేశంలో ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా అక్కడ అధికార పార్టీకి అనుకూలంగా ఉండేవాళ్ళు, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రియల్ ఎస్టేట్ మాఫియా మింగేస్తున్నారు. ఇవాళ ఎగ్జాంపుల్ మన ముంబైకి చూడండి, బెంగళూరు చూడండి, హైదరాబాద్ చూడండి, విజయవాడ చూడండి, తిరుపతి చూడండి, వైజాగ్ చూడండి. మీరు వాన పడితే చాలు నగరాలు రోడ్లే చెరువుల్లో తలపిస్తున్నాయి. ఎందుకంటే అసలు చెరువులు లేవు, అసలు చెరువులన్నీ రియల్ ఎస్టేట్ మాఫియా మింగేసింది. సో అసలు చెరువులు లేకపోవడం వల్ల నీరు ఎక్కడ పోవాలో తెలియక రోడ్డు మీద ఆగిపోయే పరిస్థితి వచ్చేసింది. సో మన నగరాలకి దుస్థితి పట్టడానికి కారణం అధికార పార్టీలు, రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ మాఫియాలు. దీనికి ఎవరు అతీతం కాదు. ఈ పార్టీ, ఆ పార్టీ, ఏ పార్టీ అతీతం కాదు. ల్యాండ్ రేట్ విపరీతంగా పెరిగింది. చెరువుల్లో చాలా ల్యాండ్ ఉంటుంది, ఆ ల్యాండ్ని వాళ్ళు కబ్జా చేసి వాడేసుకుంటున్నారు. సో ఈ వార్త రాసినటువంటి ఈనాడు పేపర్ యాజమాన్యం కూడా దీనికి మినహాయింపు కాదు. అంటే మనం అన్బయాస్డ్గా చెప్తాం, ఎవరి వైపు ఉండం, అన్బయాస్డ్గా చెప్తున్నాం. రామోజీ ఫిల్మ్ సిటీ మీద కూడా ఆరోపణలు ఉన్నాయి, చెరువులు మింగేసి కట్టిందే అని. సో ఈ వార్త అందరికీ ఆలోచింపజేయాల్సిన వార్త. నేను రెండు రాష్ట్రాల ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, మన తెలుగు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, చెరువులన్నింటినీ ఆక్యుపై చేసుకోండి, ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకోండి. అవి రేపటి తరానికి మనం ఇచ్చే నిధులు. దయచేసి ఇప్పుడు చెరువుల ఆక్రమణ అంటూ జరిగితే వాటర్ ఇంకటానికి కూడా స్పేస్ లేకుండా చేసిన వాళ్ళం అవుతాం, అది మనం పాపం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి చెరువుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యతని ప్రభుత్వాలు తీసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంకా వార్త చూస్తున్నాం, అభ్య అభ్యర్థులతో బంతాట. అభ్యర్థులతో బంతాట మన అందరం కొన్ని రోజులుగా చర్చిస్తున్న విషయం వాస్తవానికి. సో మంత్రులని ఎంపీలుగా, ఎంపీలని ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలని ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్లింగ్ చేస్తున్న విషయం వైసీపీ పార్టీ చూస్తూ ఉన్నాం. అయితే నాకు అర్థం కాని బేసిక్ క్వశ్చన్, నేను డే వన్ నుంచి రేజ్ చేస్తున్న పాయింట్ ఏంటంటే, ఒక చోట చెల్లని రూపాయి ఇంకో చోట చెల్లుతుందా? ఇప్పుడు ఉదాహరణకి చిలకలూరుపేటలో రజనీ గారిని, అంటే ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరు టూలో పెట్టారు. సో అక్కడ చెల్లని రూపాయి అంటే అక్కడ ఎందుకు మార్చారు అంటే అక్కడ ఆమె సరిగా పనిచేయలేదు, ఆమెకు వ్యతిరేకత ఉంది, అక్కడ ఆమె నిలబెడితే గెలవలేరు కాబట్టి ఇక్కడికి మార్చామని. మరి అక్కడ పనిచేయలేదు, వ్యతిరేకత ఉంది అనుకున్న వ్యక్తి ఇంకో చోటకి వచ్చి పనిచేసిద్దా? అంటే ఒక చోట పని చేయని వాళ్ళు ఇంకో చోటకి వచ్చి పనిచేస్తారా? అంటే అర్థం కాని పెద్ద లాజిక్ కదా. అంటే ప్రజల్లో వ్యతిరేకత ఉంది, వాళ్ళు ఎమ్మెల్యేలుగా పనికి రాలేదు, పని చేయలేదు అనుకున్నప్పుడు వాళ్ళని తీసి పూర్తిగా పక్కన పడేయాలి.
రెండోది, వాళ్ళతో పని చేయించుకోవాల్సినటువంటి పెద్ద ఆయన సంజాయిషి చెప్పాలి ప్రజలకి. ఇప్పుడు జగన్ గారే కదా వాళ్ళని ఎమ్మెల్యేలుగా పోయినసారి వీళ్ళు వీళ్ళైతే కరెక్టు, వీళ్ళు టీడీపీ ఎమ్మెల్యేలుగా నిలబడ్డ వాళ్ళంతా దొంగలు, వీళ్ళైతే నిజాయితీ పరులు, వీళ్ళని గెలిపించండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి అని అడిగి వాళ్ళని క్యాండిడేట్గా పెట్టారు. వైసీపీ బీఫామ్లు ఇచ్చే కదా వాళ్ళందరినీ ఎమ్మెల్యేలుగా నిలబెట్టింది. ఇవాళంతా వాళ్ళు సరిగ్గా పనిచేయలేదు, వాళ్ళ మీద వ్యతిరేకత ఉందంటే ఆ బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు? మీరు నిలబెట్టారని కదా వాళ్ళకి ఓట్లేసింది. జగన్ గారు టికెట్ ఇచ్చారని కదా వాళ్ళు ఓటేసింది. వైసీపీ గుర్తు మీద కదా వాళ్ళు ఓటేసింది. ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి రజనీ గారిని అయితే ఏంది, వేణుగోపాలకృష్ణ గారిని అయితే ఏంది, ఇంకొక ఎమ్మెల్యేని అయితే ఏంది, ఇంకొక ఎమ్మెల్యే అయితే అందరినీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసే కదా గెలిపించింది. మరి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసినట్టు ఎమ్మెల్యే సరిగా పనిచేయలేదంటే ఆ ఫ్యాన్ గుర్తు వాళ్ళకి ఇచ్చినటువంటి నాయకుడు సమాధానం చెప్పాలా వద్దా? ఆ సమాధానం చెప్పడం మార్చేసి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి షఫలింగ్ చేసి సరిపోతుందా? టికెట్ ఇచ్చింది మీరు, వాళ్ళని ఎమ్మెల్యే చేయమన్నది మీరు, మీ మాటిని మేము చేస్తే మాకు ఈ పనిష్మెంట్ ఏంటి? రెండోది, ఇప్పుడు అభ్యర్థులు కూడా అంటుంది ఏంటంటే వ్యతిరేకతనేం మాకు పోస్తున్నారు, అనుకూలతనేం మీరు తీసుకుంటున్నారు అని. అసలు ఎప్పుడైనా మీరు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారా? మా బాధలు విన్నారా? మా డిమాండ్లు విన్నారా? మాకు నిధులు ఇచ్చారా? మా నియోజకవర్గం సమస్యలు విన్నారా? వింటే కదా మీరు చేసేది. ఇప్పుడు ఆర్కే గారు ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, పన్నెండు వందల కోట్ల రూపాయలు నిధులు అడిగితే నూట అరవై కోట్లు ఇచ్చారని చెప్పేసి. కాబట్టి ఈ విషయంలో మార్పులు చేర్పులు అటువంటిది ఎమ్మెల్యేని అవమానించడంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, చూడాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది. ఇంకోటి మనకు కనపడతా ఉంది, సాక్షి పేపర్ చూస్తున్నాం, పెత్తందారులు ఉన్మాదం అని చెప్పేసి ఒక శీర్షికను రాశారు. అంటే చంద్రబాబుకి అనుకూలంగా రామోజీరావు పిచ్చి రాతలు రాస్తున్నారు, ఉన్మాదపూరితమైన రాతలు రాస్తున్నారు అనేటువంటి కథనాన్ని మనం చూస్తూ ఉన్నాం వాస్తవానికి. సో ఈ కథనంలో అసలు ఎవరు రాతలు వాళ్ళు రాస్తున్నారు. ఇప్పుడు ఏ ఉన్మాదం ఏంది, వాళ్ళ ఉన్మాదం వాళ్ళది, ఎవరి సైడ్ వాళ్ళు రాస్తున్నారు, ఎవరు అనుకూలమైన అంశాలు వాళ్ళు రాసుకుంటున్నారు, ఎవరు వస్తే రాస్తున్నారు, ఎవరు ప్రజల కోణం చూస్తున్నారు. ఈ సాక్షి యాజమాన్యం ఎవరిది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. దీంట్లో మిగతా వార్తలన్నీ చూడండి, జగన్ గారిని పొగుడుకుంటూ ఉంటాయి, జగన్ గారిని భజన చేసుకుంటూ యాడ్స్ ఉంటాయి. చూడండి కింద యాడ్ కనపడుతుందా మీ అందరికీ? సో ఎవడి ఉన్మాదం వాడిది, ప్రజల మీద ఎవడికి నచ్చిన ఉన్మాదాన్ని వాడు చూపిస్తున్నాడు. నిజంగా బాధాకరం అదే ప్రజాస్వామ్యంలో లేము మనం. నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణలో కూడా ఒకే హెడ్డింగ్తో రాశారు, సాక్షిలో కూడా ఇందాక ఒకటే హెడ్డింగ్తో రాశారు. సో సేమ్ వార్తని రెండు చోట్ల రాయడం జరిగింది, ఒకటే హెడ్లైన్తో రాయడం జరిగింది. మరి అనుకోని ఒకటే స్క్రిప్ట్ రెండు పేపర్లకి పంపించారేమో, ఎందుకంటే కేసీఆర్ గారిది నమస్తే తెలంగాణ, సాక్షి ఏమో జగన్ గారిది కాబట్టి అటు రాశారు. సరే, నమస్తే తెలంగాణ చూస్తున్నాం, ఊరూరా గులాబీ దళం, ఊరూరా గులాబీ దళం అంటే ప్రతి ఊర్లో లోకల్ బాడీ చేస్తారు, అంటే స్థానిక కమిటీలు వేస్తారు, ఊరిలో గ్రామ కమిటీలు వేస్తారు, మండల కమిటీలు వేస్తారు, జిల్లా కమిటీలు వేస్తారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కమిటీల దళాలు వేస్తున్నట్టు ఈ పేపరు మెయిన్ కథనం రాస్తుంది. అయితే ఏ పార్టీకైనా నిర్మాణం అవసరం, ఏ పార్టీకైనా వాళ్ళ పార్టీ కమిటీలు వేసుకునే హక్కు ఉంది. కానీ పార్టీ కమిటీలు వేసుకుంటే క్యాడర్కి అవకాశాలు దొరుకుతాయి, నాయకులుగా చెప్పుకునే వీలుతో ఒక అవకాశం వస్తుంది. కానీ ఇక్కడ ఇప్పుడు ఎందుకు క్యాడర్ గుర్తొచ్చింది? నిన్న దాకా పది సంవత్సరాలు అధికారంలో ఉంటే క్యాడర్ గుర్తు రాలే, లోకల్ కమిటీలు లేవు, జిల్లా కమిటీలు లేవు. ఓ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఉంటాడు కానీ కమిటీలు ఉండవు, కమిటీలకు వాల్యూ ఉండదు. ఇప్పుడు క్యాడర్ గుర్తు వస్తుంది, ఓడిపోయారుగా పార్టీ క్యాడర్ గుర్తు వస్తుంది. ఏ పార్టీ అని అంతే, అధికారులు ఉంటే క్యాడర్ గుర్తురాదు, కింది స్థాయి నాయకులు గుర్తురారు. వాళ్ళు తిన్నారా, వాళ్ళు పెత్తనం చేశారా, అంతే. ఇక సరే, ఇక ఎనివే ఇప్పుడు బీఆర్ఎస్ క్యాడర్కి మంచి రోజులు రాబోతున్నాయి. వాళ్ళకు కూడా కమిటీలు వేసి వాళ్ళకు కూడా నాయకత్వ బాధ్యతలు పార్టీ అప్పచెప్పబోతుంది. Wish all the best all team కూడా. కొత్త కొత్త నాయకులు వస్తున్నారు కాబట్టి. సో కింది స్థాయి నుంచి ఎంకరేజ్ చేసుకుంటూ పోతే ఇవాళ పెద్ద నాయకులంతా ఒకప్పుడు చిన్న నాయకులే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన ప్రస్థానం జెడ్పీటీసీగా స్టార్ట్ అయింది. జెడ్పీటీసీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఇప్పుడు ముఖ్యమంత్రి. చాలామంది జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, తర్వాత ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కింది స్థాయి నాయకులను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎంతసేపటికి డబ్బు పెట్టేవాడు ఎన్నికల్లో టికెట్ కొనుక్కుంటాడు, వాడే పోటీ చేస్తాడు, వాడే గెలుస్తాడు కాదు. ఈ పరిస్థితుల నుంచి రాజకీయం మారాల్సిన అవసరం కనపడతా ఉంది. సో సరే, వెలుగు పేపర్లో వార్తను చూస్తూ ఉన్నాం. ఇరవై తొమ్మిది మందికి అంటే ఐఏఎస్ ఐపీఎస్ను ఇవ్వండి అని చెప్పేసి కేంద్రాన్ని రిక్వెస్ట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. వాస్తవానికి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది. సో ఇరవై తొమ్మిది ఐఏఎస్ ఐపీఎస్, ఎందుకంటే చాలామంది ఐఏఎస్ ఐపీఎస్లు మన వాళ్ళే ఉన్నారు కేంద్రంలో కూడా. సో వాళ్ళని కేటాయించాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది, సరే చూడాలి. సో వైఎస్ఆర్టీపీ విలీనం వార్తను కూడా ఇంకో పక్కన చెప్పున్నాడు వాస్తవానికి. సరే, ఏపీలో ఆమె ప్రస్థానం స్టార్ట్ చేయబోతున్నారు షర్మిల గారు. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్గా విలీనం చేశారు. మరి ఏపీ రాజకీయాల్లో ఆమె ఏం ముద్ర వేయగలుగుతారు ఏంటనేది కాంగ్రెస్ పార్టీ తరఫున చూడాల్సిన పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. ఇది ఇవాళ పేపర్లో వచ్చినటువంటి వార్తలు, దాని అనుకున్నటువంటి వాస్తవాలు. Thank you so much, keep watching, thank you.